ఇప్పుడు రాబోతున్నారు Bhargav and Rishika.
Sir post.
Rishika, నాకు ఆర్మీ నుంచి మెసేజ్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలి.
ఆ చెప్పండి. వెళ్ళొద్దండి.
అర్థం చేసుకో, త్వరగానే వచ్చేస్తా.
తెప్పరెళ్ళిపోయావా, ఉప్పు తొలగిపోయిందే చిన్నమ్మ. నట్టనడి రాత్రిలో నవ్వు మొగ్గ విచ్చిందే చిట్టెమ్మ. ఉదయం వరకు పోరాడిన రుధిరంలోనే నడయాడిన గట్టి బోధ కట్టింది, దుఃఖమంతా ధూళింది చిన్నమ్మ. చిన్నమ్మ ఇంటి వాకిలి వెతికి ఆకాశం చిరు జల్లులు కురియు మన కోసం. ఎదలో అరిగే శోకం అంతా.
Hello.
Hello Rishika.
Yes.
Sorry, మీ హస్బెండ్ ఇక లేరు.
అన్నెలా చిన్నెలా నీటి ముగ్గులే, బొగ్గపై కన్నులే వేయ, ఇంకను తప్పదా పోరాటం, ఈడనే ఆడను పోరాడ, నిన్ను అడిగే హృదయం పంచుకుంటే నా ప్రతిరోజు ముళ్ళపై పవళించిన నేను నదిని చినుకై రావా అమ్మమ్మ ఇన్నాళ్ళు నీకై వేచి ఉంటిని.
నేస్తమా నేస్తమా నీ కోసం గాలినై వచ్చిన నేడు, పూలో తేనెలా నీ రూపం గుండెలో దాచిన చూడు, నీ కాలికి మట్టినై తోడు ఉండనా, కను పాపకి రెప్పలా కావలుండనా, ఆశనై కోరి శ్వాసనై చేరి కౌగిట్లో జోకొట్టి నీ గుండె హారతి.
For the first time ఒక ప్యాట్రియాటిక్ ఫీల్ ని, ఆ ఎమోషన్ ని మొత్తం ఉన్న వాళ్ళందరిలోకి మీరు తీసుకొచ్చారు. Hats off to you guys, wonderful. So before we say anything, Bharat Mata key. Okay Sadaji,
ఇంకా స్టన్ ఉన్నాను నేను. అంటే పేట్రియాటిక్ థీమ్ మీద చేస్తారు, చాలా మంది చేస్తారు. ఆ అలాంటి సాంగ్స్ వేసి వెంటనే ఒక తెలియని ఎమోషన్ అవుతుంది. As you said, being an Indian. Where is the choreographer? భలే కంపోజ్ చేశారు మీరు పృథ్వీ. అంటే స్టోరీ టెల్లింగ్ అంత క్లియర్గా, ఏం దాంట్లో ఎంతవరకు ఏం ఉండాలి, you know పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఉండడం, అలాగే ఎలా మూవ్ అవుతుంది కదా స్టోరీ. ఎగ్జాక్ట్లీ ఒక ఫిల్మ్ కి డ్యూరేషన్ ఇంత టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటే ఈ యాక్టివ్ ఫైవ్ మినిట్స్ లో ఆ కంప్లీట్ స్టోరీ పూర్తిగా చెప్పడం నిజంగా కమెండబుల్. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే వార్ ప్రకారం చూపించారు dance రూపంలో. సో that is something. ఎక్కువ ఫైట్స్ ఎక్కువ అది కాకుండా అది dance లో ఎలా మోల్డ్ చేయడం మీరు చేశారు, అలాగే వాళ్ళు చేయడం చాలా బాగా నచ్చింది. అందుకే వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shekhar master.
ఓపెనింగ్ టేక్ ఆఫ్ చాలా బాగుంది. ఇది చేసి వచ్చిన కాడి నుంచి అక్కడి నుంచి వచ్చి మనోడు వెళ్ళిపోతుంటే అమ్మాయి బ్యాగ్ లాక్కొని అక్కడి నుంచి బ్యాగ్ ఎలా వెళ్ళిందో తెలియదు, ఇక్కడి నుంచి ఇతని నుంచి అమ్మాయికి బ్యాగ్ వెళ్ళింది, అదిరిపోయింది. దాని తర్వాత ఇద్దరు వచ్చి ఇక్కడ చేశారు, ఇచ్చేసి ఇచ్చేసారు. తను వచ్చి ఆ తను వార్కి వెళ్ళిన తర్వాత, అంటే యాక్చువల్ గా వార్కి వెళ్ళిన తర్వాత ఏంటి ఫైట్, ఎవరో గన్ని పట్టుకుని కాలుస్తారు ఇటు ఇది. అది నువ్వు dance లో చూపించావు ఆ టైమింగ్ తో చేసి చెప్పింది కూడా bhargav ఎగ్జిక్యూట్ చేయడం సూపర్ bhargav. థాట్ ఉంది చూడు, మనం పడిపోయిన తర్వాత అమ్మాయి అంటే హస్బెండ్ వెళ్ళినా నేను మళ్ళీ వెళ్ళి తన కోరిక తీరుస్తానని వచ్చి ఇక్కడ యుద్ధం చేస్తుంటే తన సోల్ తనతో పాటే ఉండి త్రోట్ ఎండ్ చేసేది. ఫైనల్ ఇద్దరు కలిసి చేశారు కదా, గూస్ బంప్స్ అలా వచ్చినాయి దాన్ని. All the best.
So ఇవాళ మన గెస్ట్ జోడి
మన అందరం ఇంత హ్యాపీగా ఉన్నాం ఇక్కడ, ఇంత సేఫ్టీగా ఉన్నామంటే కారణం మన అందరం కాపాడుతున్న soldiers. First hats off to the all the soldiers. Choreography చాలా బాగా చేశారు sir.
Thank you sir.
Wonderful performance.
Priyanka గారు.
ఒక్కొక్క పర్ఫార్మెన్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉందన్నమాట. I really enjoyed it.
So అందుకే డిసైడ్ చేసాం మేము dhee Jodi డాన్సే కాదు అంతకు మించి మా జోడీలు అందరూ. So great job guys, well done, thank you so much.